Welcome to PVR News. Guntur పల్నాడు జిల్లాలలో మొంథా తుఫాన్ బీభత్సం సృష్టించింది. పలు ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ వర్షం కురిసింది. హోరెత్తిన గాలితో జిల్లాలో భారీగా చెట్లు నేలకొరిగాయి. పొలాలలో పైరు నేలవాలింది. మంగళవారం రాత్రి నుంచి బుధవారం ఉదయం వరకు కుండపోతగా వర్షం కురిసి పలు ప్రాంతాలలో రాకపోకలకు అంతరాయం కలిగింది. పల్నాడు జిల్లా చిలకలూరుపేటలో 200 మిల్లీమీటర్ల వర్షపాతం కురవగా, గుంటూరు జిల్లాలో కాకుమానులో 116 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది.
గుంటూరు పల్నాడు జిల్లాలో మొంథా తుఫాన్ బీభత్సం సృష్టించింది. పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షం కురిసింది. హోరెత్తిన గాలితో జిల్లాలో భారీ చెట్లు నేలకొరిగాయి. పొలాల్లో పైర్లు నేలవాలాయి. మంగళవారం రాత్రి నుంచి బుధవారం ఉదయం వరకు కుండపోతగా వర్షం కురిసింది. పలు ప్రాంతాల్లో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో 200 మిల్లీమీటర్ల వర్షం కురవగా, గుంటూరు జిల్లా కాకుమానులో 116 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. గుంటూరులో 1,00,000 ఎకరాల్లో వరి, పత్తి, మొక్కజొన్న పంటలకు నష్టం వాటిల్లింది. దాదాపు 70,000 ఎకరాల్లో వరి, 20,000 ఎకరాల్లో పత్తి, మరో 10,000 ఎకరాల్లో ఇతర పంటలు నీట మునిగాయి. గాలులు కోతకు సిద్ధంగా ఉన్న వరి నేలవాలింది. వర్షం, గాలి ఏకం కావటంతో పొలాల్లో నీరు చేరి నేలవాలిన వరి కంకులు నీట మునిగి వరి కంకులు తడిచి గింజ రాలిపోవటం, రంగు మారటం జరుగుతుందని రైతులు ఆందోళన చెందుతున్నారు. అయితే బుధవారం రాత్రి, గురువారం వర్షం కురవకపోతే దాదాపు 50% విస్తీర్ణంలో పంటలు నష్టం నుంచి బయటపడతాయని వ్యవసాయ శాఖ గుంటూరు జిల్లా అధికారి ఏ. నాగేశ్వరరావు తెలిపారు. పల్నాడు జిల్లాలో మరో 40,000 ఎకరాల్లో వివిధ రకాల పంటలకు నష్టం జరిగిందని ప్రాథమిక అంచనా. ప్రధానంగా వరి, పత్తి, మిర్చి, కంది దెబ్బతిన్నాయి. పెదనందిపాడు, కాకుమాను మండలాల్లో వరి, పత్తి పొలాలు ముంపునకు గురయ్యాయి. వినుకొండ, చిలకలూరిపేట నియోజకవర్గాల్లో పైర్లు నీట మునిగాయి. పల్నాడులో వర్షం అధికంగా కురవటం వల్ల నష్టం ఎక్కువగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. ప్రధానంగా చిలకలూరిపేట, ఎడ్లపాడు, నాదెండ్ల, వినుకొండ, శ్యామలాపురం, బొల్లాపల్లి, ఈపూరు, నరసరావుపేట, కారంపూడి, పిడుగురాళ్ల, పెదకూరపాడు తదితర మండలాల్లో పొలాల్లోకి నీరు చేరింది. పత్తి, మిర్చి, కంది, వరి పంటలు నీటిలో తేలియాడుతున్నాయి. పల్నాడు జిల్లాలో మంగళవారం రాత్రి 9 గంటలకు ప్రారంభమైన వర్షం బుధవారం మధ్యాహ్నం 12 గంటల వరకు కొనసాగింది. చిలకలూరిపేట, వినుకొండ, నరసరావుపేట, సత్తెనపల్లి, పెదకూరపాడు నియోజకవర్గాలపై తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంది. క్రోసూరు మండలం దొడ్లేరు, గరికపాడు మధ్య చెరువుకు గండిపడింది. ఎడ్లపాడు మండలం తిమ్మాపురం జాతీయ రహదారిపై వర్షం నీరు నిలిచి వాహన రాకపోకలకు ఇబ్బంది ఏర్పడింది. పలు ప్రాంతాల్లో వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. చిలకలూరిపేట వద్ద కప్పగంజి వాగు ఉధృతంగా ప్రవహించి రాకపోకలకు అంతరాయం కలిగింది. కోటెళ్ల వాగు పొంగి ప్రవహించటం వల్ల రాజధాని వెలగపూడికి వెళ్లేందుకు రాకపోకలు నిలిచిపోయాయి. పలుచోట చప్టాలపై నీరు పారటం వల్ల వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. చిలకలూరిపేట, ఎడ్లపాడు, నాదెండ్ల, వినుకొండ, నరసరావుపేట పట్టణాల్లోకి నీరు చేరి ప్రజలు ఇబ్బంది పడ్డారు. నరసరావుపేట బరంపేట వద్ద వర్షం నీరు నిలిచి బైపాస్ వద్ద భారీ ప్రవాహం రావడంతో స్థానికులు ఆందోళనకు గురయ్యారు. కోడెల శివప్రసాదరావు బ్రిడ్జిపై నీరు నిలిచింది. ములకలూరు ఎస్పీ కాలనీలో ఇళ్లలోకి నీరు చేరింది. నరసరావుపేట, చిలకలూరిపేట రహదారిపై నాదెండ్ల మండలం అమీస్ సాహెబ్ పాలెం వద్ద పొంగి కొండవాగు పొంగి ప్రవహించింది. చిలకలూరిపేట, నరసరావుపేట రహదారిపై నీరు నిలిచింది. గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం పొనుగుపాడు వద్ద రహదారిపై నీరు ప్రవాహం ఉండటంతో బేతపూడి వాగు వద్ద చప్టా వద్ద వాహనాల రాకపోకలను అధికారులు నిలిపివేశారు.
గుంటూరు రూరల్ మండలం గొర్లవారిపాలెం వద్ద కొండవీటి వాగు నీటి ప్రవాహం ఉధృతికి ప్రవహించి తాడికొండ, గుంటూరు మధ్య రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అడ్డరోడ్డు వద్ద వర్షం నీరు నిలిచింది. పెదనందిపాడు మండలం అబ్బినేని గుంటపాలెం వద్ద వర్షం నీరు రోడ్డుపై ప్రవహించడంతో ప్రమాదాలు జరగకుండా బారికేడ్లు ఏర్పాటు చేశారు. మేడికొండూరు మండలం వైవీఆర్ఎస్సీ కాలనీ వద్ద చప్టాపై వాగునీరు ప్రవాహంతో రాకపోకలు జరగకుండా బారికేడ్లు ఏర్పాటు చేశారు. తెనాలి మంగళగిరి రహదారిలో సోమసుందరపాలెం వద్ద చెట్టు కూలగా అధికారులు వెంటనే తొలగింపజేశారు. ఆలూరు వద్ద పడిపోయిన చెట్లను తొలగించారు. దుగ్గిరాల మండలం కరకట్ట, వీరలపాలెం, పెద్దకిండూరు, పెరకలపూడి గ్రామాల వద్ద మంగళవారం రాత్రి చెట్లు కూలాయి. దొబ్బలపూడి వద్ద కూలిన చెట్టును వెంటనే తొలగించారు. తుఫాను అనంతరం పరిస్థితులను సమీక్షించేందుకు గుంటూరు కలెక్టర్ తమీం అన్సారియా, పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా క్షేత్రస్థాయి పర్యటనలకు వెళ్లారు. విద్యుత్ అంతరాయంతో నీటి సరఫరాకు ఇబ్బంది లేకుండా జనరేటర్లను ఏర్పాటు చేసి నీటిని సరఫరా చేయాలని ఆదేశించారు. పారిశుద్ధ్యం లోపం లేకుండా చూడాలని ఆదేశించారు. ఎక్కడా నీరు నిలువ ఉండకుండా చూడాలన్నారు. కాలువల్లో పూడికలు తొలగించాలని, కాజ్వేల వద్ద నిరంతరం పర్యవేక్షించాలన్నారు. విద్యుత్ను త్వరగా పునరుద్ధరించాలని, రహదారులపై చెట్లు పడిపోయి ఉంటే తొలగింపు వేగవంతం చేయాలని చెప్పారు. Guntur joint collector Srivastava, Palnadu JC Suraj పలు మండలాల్లో పర్యటించారు.
దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న Krishna orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది. దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న Krishna orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది.
పల్నాడు ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడివేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత. కేవలం 90 రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్. పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం 90 రూపాయలు మాత్రమే.
Shri Lakshmi Annapurna catering and hotel. కేవలం 60 రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, 70 ఎంఎం అప్పడం వేడి వేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా 20 రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు 8522935209. మరొక నెంబర్ 970490.
మాచర్ల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. RR hospital Macherla, RR hospital Macherla, ring road centre, Sagar road. మా వద్ద అత్యంత అనుభవజ్ఞుడైన డాక్టర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండీచే వైద్య సేవలు అందించబడును. మా వైద్యశాలలో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా అన్ని జనరల్ వైద్య చికిత్సలు అందించబడును. మా వైద్యశాలలో అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ల్యాబ్ మరియు ఫార్మసీ, ఎన్ఐసియు, ఫోటోథెరపీ, సిపిఆర్పి, వార్మర్ మిషనర్లచే వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, మూర్ఛ వ్యాధి, ఎదుగుదల లేకపోవడం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రత్యేక చికిత్స, సీజనల్ ఆరోగ్య సమస్యలు, షుగర్, బీపీ మరియు థైరాయిడ్, ఆస్తమా వంటి వ్యాధులకు చికిత్స చేయబడును. మా వైద్యశాలలో 24 గంటల సేవలు అందించబడును. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9704895829. మరొక number 7780368754. RR hospital Macherla, RR hospital Macherla, ring road centre, Sagar road.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. గ్రామీణ హోమ్ ఫుడ్స్, గ్రామీణ హోమ్ ఫుడ్స్, మాచర్ల, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ పబ్లిక్ school దగ్గర, మాచర్ల. మా వద్ద టైగర్ రొయ్య పచ్చళ్ళు, మటన్ బోటి పచ్చళ్ళు, మటన్ పచ్చడి, చికెన్ పచ్చడి, బోన్స్ చికెన్ పచ్చడి, చేప మెత్తళ్ళ పచ్చడి, చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును. మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు, వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా లభించును. చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటో పచ్చడి, మామిడికాయ పచ్చడి, వంకాయ పచ్చడి, మునక్కాయ పచ్చడి, అల్లం పచ్చడి, వెల్లుల్లి పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, పలు పచ్చళ్ళు మా వద్ద లభించును. అంతేకాకుండా కారం పొడి కూడా లభించును. ఇడ్లీ నల్ల కారం, చింతాకు కారం, కందిపొడి కారం, కొబ్బరి కారం, కరివేపాకు కారం, మాడిచిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును. అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును. పూతరేకులు, బర్ఫీ సీడ్స్, సున్నుండలు, కజ్జికాయలు, అరిసెలు, గవ్వలు, క్యారెట్ హల్వా, చిక్కీలు, శనగపప్పు లడ్డు, నూగుల లడ్డు, షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు, రాగి సున్నుండలు, జొన్న లడ్డు లభించును. మా వద్ద కారం ఐటమ్స్, కారం బూందీ, చక్రాలు, చిప్స్, సన్న చక్రాలు, పల్లీలు, బఠానీలు, ఆకు పకోడీ, చెక్క పకోడీ మా వద్ద లభించును. 1000 రూపాయల విలువ గల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు. సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు, మాచర్ల. ప్రొపరైటర్ చిట్టి నాగయ్య చౌదరి. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9441723527. మరొక నెంబర్ 7997591999. మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్, హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర, మాచర్ల. 10 సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో 24 గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. 24 గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9494076091. ప్రొపరైటర్ నరసింహ.
నీటి కష్టం, సాగుకు ఆధారం లేక ఆందోళన, భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా? మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒక్కటే, పల్నాడు బోర్వెల్స్. శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం. మా వద్ద 6.5 మరియు 7 అంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును. అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించును. నాణ్యతలో రాజీ లేదు. మీ సమయం వృధా కాదు. వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు బోర్వెల్స్ ని సంప్రదించండి. పాత బోర్లు ఫ్లషింగ్ చేయబడును. మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం. ఇప్పుడే ఆర్డర్ చేయండి. 9848023828, 9704431252. చిరునామా ఎస్కేబిఆర్ కాలేజ్ పక్కన, శ్రీశైలం రోడ్, మాచర్ల, 522426, పల్నాడు జిల్లా. పల్నాడు బోర్వెల్స్, మీ నమ్మకమైన నీటి భాగస్వామి.